హలో గాయ్స్, నేను మీ Bhargavi. Welcome back to our channel Atlas Home Foods. ఈరోజు మన అట్లాస్ హోమ్ ఫుడ్స్లో కృష్ణాష్టమి స్పెషల్ స్వీట్ రెసిపీ అండి, అటుకులతో పరమాన్నం. మరి కృష్ణుడికి ఎంతో ఇష్టమైన ఈ అటుకులతో పరమాన్నం ఎలా తయారు చేయాలో దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. సో ముందుగా మనం స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకొని దీనిలో ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి హీట్ అయిన తర్వాత దీనిలోకి కొన్ని డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్స్ని బాగా వేయించుకొని ఇవి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన ఈ డ్రై ఫ్రూట్స్ని మనం ఒక కప్పులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇదే పాన్లో మరొక వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. దీనిలో మరలా మనం ఒక పావు కప్పు ఒక పావు కప్పు పెసరపప్పును కూడా తీసుకొని బాగా వేయించుకోవాలి. ఇలా త్రీ టు ఫోర్ మినిట్స్ వేయించుకున్న తర్వాత దీనిలోకి వన్ కప్పు పోహ అంటే అటుకులు కూడా తీసుకోవాలి. ఇక్కడ నేను వన్ కప్పు అటుకులు తీసుకుంటున్నానండి, మీరు ఎక్స్ట్రాగా కావాలంటే తీసుకోవచ్చు. సో ఇలా అటుకులు పెసరపప్పు బాగా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి ఒక పావు కప్పు పచ్చి కొబ్బరి తురుమును కూడా తీసుకున్నాను. మీరు ఉంటే తీసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. దీనిలో ఎండు కొబ్బరి తురుమునైనా మనం యూజ్ చేయొచ్చు. సో ఇలా ఫ్రై అవుతూ ఉండగా మరలా మనం స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని దీనిలోకి ఒక రెండు కప్పుల పాలు, ఒక కప్పు వాటరు తీసుకోవాలి. మీరు ఎక్స్ట్రాగా పరమాన్నం లూజుగా కావాలి అంటే మూడు కప్పుల పాలు, ఒక కప్పు వాటర్ని కూడా ఎక్స్ట్రాగా తీసుకోవచ్చు. ఇలా పాలను కలుపుతూ మరగనివ్వాలి. ఇలా మరుగుతూ బాగా మరిగిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఈలోగా మనకి ఇక్కడ అటుకులు పెసరపప్పు అన్నవి బాగా ఫ్రై అయ్యాయి కదండి, అంటే మనకు కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న దాంట్లో మనం మరిగిన పాలని దీనిలోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఈ అటుకుల మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత దీనిపైన మూత పెట్టుకొని మనం కొంచెం మంట ఫ్లేమ్ అంటే సిమ్లో పెట్టుకొని బాగా ఉడకనివ్వాలి. ఈలోగా మనం మరొక గిన్నె స్టవ్ మీద మరొక గిన్నె పెట్టుకొని దీనిలోకి ఒక కప్పు పోహాకి నేను ఇక్కడ ఒక కప్పు బెల్లం పౌడర్ తీసుకుంటున్నానండి. సో దీనిలో ఒక హాఫ్ కప్పు వాటర్ పోసుకొని బాగా కలుపుతూ మరగనివ్వాలి. ఇది జస్ట్ మనకి మరిగితే సరిపోతుందండి, పాకం ఏమీ రానవసరం లేదు, జస్ట్ ఇలా మరిగితే సరిపోతుంది. ఇలా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ సిరప్ని పక్కన పెట్టుకోవాలి, బాగా చల్లారనివ్వాలి. ఈలోగా మనకి ఇక్కడ అటుకుల మిశ్రమం అనేది బాగా ఉడికిపోయింది కదండి, మరి దగ్గరికి అయిపోకూడదు. మనకి ఈ మిశ్రమం పెసరపప్పు ఈ అటుకులు బాగా ఉడికిన తర్వాత మనకి కొంచెం దగ్గర పడ్డది కదండి. సో ఇలా దగ్గర పడిన తర్వాత మనం ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసుకొని దీనిలోకి మనం ముందుగా తయారు చేసుకున్న బెల్లం సిరప్ని వడకట్టి దీనిలో వేసుకోవాలి.
ఇలా వడకట్టడం వల్ల దీనిలో ఎక్స్ట్రాగా ఏమన్నా మనకి నలకలు అవి ఉంటే ఎక్స్ట్రాగా పోతాయండి. సో ఇలా ఈ సిరప్ వేసిన తర్వాత మనం బాగా కలుపుకోవాలి. మొత్తం అంతా ఈ బెల్లం సిరప్ దీనిలో బాగా మిక్స్ అవ్వాలి. బాగా మిక్స్ అయిన తర్వాత మనం దీనిలోకి ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని, అదేవిధంగా ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత వీటిని మరలా ఈ పరమాన్నాన్ని బాగా కలుపుకోవాలి. మీకు ఎక్స్ట్రాగా కొంచెం టైట్గా ఉంది అనుకుంటే దీనిలోకి ఒక కప్పు మనం మరిగిన పాలని యాడ్ చేసుకోవచ్చు. సో అలా చేయడం వల్ల మనకి పరమాన్నం అనేది కొంచెం లూజ్గా అవుతుంది. సో ఇదేనండి స్వీ అటుకులతో స్వీట్ రెసిపీ పోహా పరమాన్నం. సో ఈ విధంగా మనకి కృష్ణాష్టమి స్పెషల్ స్వీట్ రెసిపీ పోహాతో పరమాన్నం చేసి ఇంట్లోనే మనం చాలా ఈజీగా చాలా క్విక్గా తయారు చేసుకోవచ్చు. మనం కృష్ణాష్టమికే కాకుండా మిగతా ఏ టైంలో అయినా మనకి దేవుడికి నైవేద్యంగా చాలా తొందరగా తయారు చేసుకొని పెట్టుకోవచ్చండి. సో అటుకులతో పరమాన్నం కృష్ణుడికి ఎంతో ప్రీతికరం అండి. అటుకులతో మనం ఏం తయారు చేసినా కృష్ణుడికి కానీ వినాయకుడికి కానీ చాలా ఇష్టం. సో ఈ విధంగా మనం కృష్ణాష్టమికి ఈ పోహాతో పరమాన్నం మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. సో నాకైతే బాగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో ఈ పరమాన్నం అనేది నాకు కామెంట్ సెక్షన్లో
కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.